బ్రోవగైకరావా.
ఓపెనింగ్ రోజు అంటే ఎట్లా ఓపెన్ చేసిండు? అంటే ఎవరైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, లేకుంటే స్థానికంగా ఉన్న స్వాములు?
స్వయంగా ఎమ్మెల్యేనే చైర్మన్.
ఇప్పుడు ఎమ్మెల్యే సతీష్ పవార్ గారు ఉన్నారు కదా, అప్పుడు ఆ ఆయనకి ఎవరు మాల ఎవరు వేసిండ్రు?
రెండోసారి కూడా ఎత్తుకోవడానికి వీల్లేదు. మూడోసారి దించవచ్చు, అవసరం పడితే ఎత్తవచ్చు. ఎత్త ఎత్తడానికి అధికారం అని కాదు, ఎత్తవచ్చు. ప్రజలకు తమతోటి చేయగలిగినంత మంచి చేయండి, చెడు చేయడానికి ముందటికి పోవద్దు. స్వామి శరణం. నియమాలు బద నియమాలు ఉల్లంఘించడం కానీ చేయకూడదు.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా బ్రోవగైకరావా.
స్వామి శరణమయ్యప్ప. ప్రస్తుతం మనము నీలకంఠేశ్వర ఆలయం కంఠేశ్వర రోడ్లోని అయ్యప్ప స్వామి ఆలయంలో Gundayya Guru Swamy గారు చాలా సీనియర్ గురుస్వామి, అయ్యప్ప దీక్షలో ఎంతో సహాయ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ, మరియు ఆ Gundayya Guru Swamy గారు అంటే తెలియని భక్తులు ఎవరు లేరు. నిజామాబాద్ లో ప్రతి ఒక్కరికి సుపరిచితుడైన Gundayya Guru Swamy గారు ఈ రోజు మనకు ఆలయ చరిత్ర, అసలు ఈ అయ్యప్ప స్వామి ఆలయము ఏర్పడడానికి ముఖ్య కారణాలు ఎవరు, ఈ ప్లేస్ ఎక్కడి నుండి వచ్చింది అనే వివరాలతో పాటు ఈ రోజు మరి ఆలయంలో ఇంకా దేవతలు ఉన్నారు, దాని గురించి మరి ఫ్యూచర్ లో ఎటువంటి అభివృద్ధి జరుగుతుందనే విషయాల గురించి మనము ఈ రోజు Gundayya Guru Swamy గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, నా పేరు Duvva Venkat, Edisangathi ఛానల్ నుంచి మనం ఈ రోజు ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాము. నమస్కారం.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా.
ఆలయము అంటే ఆలయ నిర్మాణ ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరంలో మొదలైంది, దీనికి ప్రేరణ ఎవరు?
ఎయిటీ త్రీలో నేను మాల వేసుకున్నా. ఎయిటీ ఫైవ్లో ఈ యొక్క మున్సిపాలిటీ సతీష్ పవార్ గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రపోజల్ నేను పెట్టాను. వారు పలుమార్లు నేను అడిగిన తర్వాత ఒకసారి మొత్తం టైం ఇచ్చి, ఆయన ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత టైం ఇచ్చాడు. మన రైతు బజారు, సుభాష్ నగర్ రైతు బజారు, ఇది ఒకటి. ఈ రెండే సెలెక్ట్ చేసిన. అయితే రైతు బజారు రాజకీయంగా ఆ రైతు బజారు రద్దు అన్నాడు. అవన్నీ రీజన్స్ నేను అడగలేదు. ఆ రైతు బజార్ రద్దు, ఈ ఇది కావాలంటే మరి అది కావాలంటే జిమ్మేసాను. ఇది ఎర్రకుంటా కదా, దీని సాయిల్ టెస్ట్ చేయవలసి వస్తుంది దాన్ని అన్నాడు. ఏ టైం అనగానే టైం చెప్పిన, విత్ నిమిషాలతో చెప్పిన నోట్ పెట్టి చెప్పగానే అన్న పీడబ్ల్యూడికి ఫోన్ చేసి ఆ ఇంజనీర్ సాబ్ను రేపు ఎన్ని గంటలకు రమ్మంటే గురుస్వామి అన్నాడు. గురుస్వామి అనుకుంటే స్వామి అన్నాడు. గురుస్వామి కాదు, స్వామి అంటే నేను నిమిషాలతో టైం చెప్పిన. చెప్పగానే మంచిది, రేపు తీసుకొని ఇన్స్ట్రుమెంట్ తీసుకొని ఒక ముగ్గురు లేబర్ని తీసుకొని ఇంజనీర్ సాబ్ నువ్వు రమ్మన్నారు. హనుమంతరావు అని ఉండే అప్పుడు డిప్యూటీ డిఈఓ ఉండే, డిఈఓ వారు వచ్చే వారికి పది గంటలకు వచ్చేసాం, పది పదకొండు గంటలకు వచ్చేసాం. ఈ భూమి అది డంపింగ్ యార్డ్ ఉండే నిజామాబాద్.
ఇక్కడ
ఇది డంపింగ్ యార్డ్, dumping yard
ఆలయానికంటే ముందు ఇది ఒక dumping yard. Okay,
నైంటీలో మనకు అలాట్ అయింది. ఎయిటీ ఎయిట్ అనుకుంటే ఎయిటీ ఎయిట్లో ఈ జాగా మనకు అలాట్ అయింది. ఎయిటీ నైన్లో అందరి కౌన్సిలర్లకు కొత్తగా ఇచ్చారు, అందరికి సన్మానం చేసారు, ఏం అడగలేదు. తర్వాత ఈ నైంటీ లోపల తిరిగినాం ఇంటింటికి, ఒక్కొక్క కౌన్సిలర్ ఇల్లు అడ్రస్లు తీసుకొని ఇంటికి పోయి మా అనిపించుకొని సంతకం పెట్టిస్తారు.
అందరి అంగీకారంతో, పర్మిషన్ తోటి, ఎవరు అబ్జెక్షన్ ఎన్ఓసి అబ్జెక్షన్ లేకుండా.
ఇక ఆడ ఆడ డిస్కషన్ ఉండదు, అబ్జెక్షన్ ఉండదు. అని ముస్లిమ్స్ దగ్గరికి పోయినా అందరి దగ్గర అందరు సంతకం పెట్టారు.
ఓకే.
ఇక నా అది నా అదృష్టం అనుకో, అయ్యప్ప దయ అనుకో. అది మున్సిపాలిటీ లోపల నైంటీ లోపల మీటింగ్ పెట్టుకొని వాళ్ళు మనకు ఇది ఇచ్చిండ్రు. ముస్లిమ్స్ బోధన్ రోడ్ ఉంది కదా, కాలనీ ఉంది కదా, లైబ్రరీ కోసమే జాగిచ్చారు అన్నాడు.
ముఖ్యంగా ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ప్రాణ ప్రతిష్ఠ ఎట్లా జరిగింది?
ప్రాణ ప్రతిష్ట మన సంఘ మఠాధిపతి స్వామి పిలిచినాము, విద్యానంద భారతి ఆ స్వామి పిలిచినాము. హైదరాబాద్లో ఒక పూజారి ఉండే, ఆ పూజ వేణుమాధవ్ అని, వేణుమాధవ్ పూజారిని కూడా పిలిచినాము. వాళ్ళతో డేట్ మనం డేట్ ఇన్నే తీసుకున్నాము. డేట్ తీసుకొని ఐదు సంవత్సరాలు పట్టింది సార్ మాకు గుడి కట్టి ఆలయ నిర్మాణం.
ఆలయ నిర్మాణానికి అంటే
ఫౌండేషన్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపల ప్రతిష్ట చేశారు.
ఏ ఇయర్లో కంప్లీట్ అయింది?
Ninety five Ninety ఫైవ్లో ప్రతిష్టాపన జరిగింది.
Ninety five.
మహాబలిపురం దగ్గర నుంచి మొత్తము అక్కడే మంచుకుంటారని మహాబలిపురం నుంచి విగ్రహాలు చేయించారు. ఈ అయ్యప్ప విగ్రహం కూడా మహాబలిపురం చేయించారు.
ఇప్పుడున్న మూల విరాట్. అయితే అప్పుడు అప్పటి నుంచి నైంటీ ఫైవ్
మద్రాసులో స్థపతి ఏది ఆస్థాన స్థపతి అని ఉన్నాడు, ముత్తే స్థపతి. ఆయన దగ్గర శిల్ప శిల్పాలన్నీ ఆయన దగ్గర చేయించారు. అయ్యప్ప విగ్రహం మాత్రం అక్కడ ఆ స్వామి ఒక అతను అవ్వమని
ఎటువంటి డబ్బు ఆశించకుండా ఓన్లీ దైవత్వం కోసం.
ఆశించకుండా మినిమం మినిమం మిగిలని తగలని మినిమం ఇంత అని చెప్పేసి ఆలోచన చేసి చేసినాం.
ఓకే.
భోజనాలు అందరు సంతోషంగా వచ్చినాం, పోయినాము వచ్చినాము. నేను మూడోసారి ఆ విధంగా బస్సు ఏర్పాటు చేశాను. గంట
ఆలయ ఓపెనింగ్ రోజు అంటే ఎట్లా ఓపెన్ చేసిండు? అంటే ఎవరైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, లేకుంటే స్థానికంగా ఉన్న స్వాములు అప్పుడు ఆయనతో పాటు ఇంకెవరన్నా వచ్చిండ్రా?
స్వయంగా ఎమ్మెల్యేనే చైర్మన్ దీనికి అప్పుడు ఆయనతో పాటు తర్వాత వచ్చిండ్రు చాలామంది. తర్వాత ఎన్టీ రామారావు భార్య చేస్తుంది, ఆమె కూడా వచ్చింది. అంతకుముందు కూడా వేరే స్వాములు చాలామంది, మన పోచారం శ్రీనివాస్ వచ్చిండ్రు, మిగతా నిజామాబాద్ హైలైట్స్ అందరూ వచ్చిండ్రు.
అంటే ఈ అయ్యప్ప ఆలయంతో పాటు ఇక్కడ ఏ ఏ మూర్తులు కొలువై ఉన్నారు?
ఈ ప్రతిష్టకు ఈ వ్యక్తి ఈ అతిథిగా రావాలనే ఉద్దేశం నాకు లేదు. భక్తులు మనకు మెయిన్ కాబట్టి ఆయన ఖుద్దు స్వయంగా ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన దీక్షలో ఉన్నాడు. ఇంకా నాకు వేరే వాళ్ళ గురించి ఆలోచన లేదు కాబట్టి
అంటే ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యే సతీష్ పవార్ గారు ఉన్నారు కదా, అప్పుడు ఆ ఆయనకి ఎవరు మాల ఎవరు వేసిండ్రు? కానీ మీతో పాటే ఉంటుండే.
మాతో పాటు మాతో పాటు జింకానికి పోయిగా ఆఖరికి మా మున్సిపల్ ఇంజనీర్ సాబ్ కూడా కన్ఫ్యూజన్ అయిండు. జాగకు ఇస్తా అని చెప్పేసి గురుస్వామి వచ్చి బతిమలాడుతారు. అసలు గురుస్వామిని పట్టుకొని నీకు ఏ జాగా కావాలని తిరుగుతున్నానంటే నాకు ఇది అసలు అర్థమవుతలేదు. ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ లోపల నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా మున్సిపల్ ఎమ్మెల్యేగా ఉండి నీ ఎంబడి తిరుగుతున్నాడంటే నాకు అర్థమవుతుంది కదా.
ఒక ఎమ్మెల్యే గుండి
అంటే అది నా ఎంబడి కాదు, అయ్యప్ప ఎంబడి తిరుగుతున్నాడు.
అంటే ఈ ఆలయంలో ఇంకా అయ్యప్పతో పాటు అప్పుడు స్టార్టింగ్ లో ఏమేమి దేవతలు కొలువై ఉన్నారు? అప్పుడు
స్టార్టింగ్ లో ఇటు మ్యానింగ్ లో మాత్రం శివాలయం ఉంది, లక్ష్మీనారాయణ గుడి ఉంది, ఇవన్నీ గుళ్ళు ఉన్నాయి. ఒక ఈ ముందట దత్తాత్రేయ కాలభైరవ స్వామి మాత్రం అప్పుడు లేకుండే, తర్వాత చేసినాము. శివాలయం కూడా లేట్గానే ప్రతిష్టాపన అయింది. మొట్టమొదటి లక్ష్మణ గుడి అయింది, ఈ అయ్యప్ప గుడి అయింది, శివాలయం కూడా స్టార్ట్ చేసినాం.
నాగప్రతిష్ఠ నాగప్రతిష్ఠ నాగ
నాగప్రతిష్ఠ ఉంది, నాగప్రతిష్ఠ ఉంది, విఘ్నేశ్వర స్వామి ఉంది, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉంది, మీద మాలికాపురత్వం మంజుమాత ఉంది, అయ్యప్ప స్వామి, ఇటు నవగ్రహాలు పెట్టినాం. శనేశ్వరుడు లేకుండా తర్వాత శనేశ్వరుని తీసుకున్నాం. తర్వాత మళ్ళా శివాలయం కంప్లీట్ అయిపోయినాక రెండోసారి ప్రతిష్టాపన కార్యక్రమం మళ్ళీ పెట్టినాం. ఈ
అంటే ఇప్పుడు ఫ్యూచర్ లో ఇప్పుడు అంటే అంతకంటే ముందు అన్నదాన అన్న అన్నదాన కార్యక్రమం వాళ్ళు ఉంటుంటున్నా, లేకుంటే అన్నదాన కార్యక్రమం అనేది కూడా ఎప్పుడు స్టార్ట్ అయింది?
అన్నదాన కార్యక్రమము మండల పూజ ప్రారంభం నుంచి మనము మండల పూజ నుంచి నలభై ఒక్క రోజు అయ్యప్ప అందరు కలిసి, ఇప్పుడు ఈయన ఇష్టం ఉంటే ఈయన రాపించుకున్నాడు ఒక దినము, తను రాపించుకున్నాడు, నువ్వు రాపించుకున్నావు, నేను రాపించుకున్నా. తన గుడి నుంచి ఎవరు లేనినాడు గుడి నుంచి భిక్ష, గుడి నుంచి అంటే కమిటీ నుంచి.
ఓకే.
ఎప్పుడు అన్నదాన కార్యక్రమం ఎప్పుడు ఉన్నది. కాకపోతే వేరే వేరే గుళ్ళలో సంవత్సరం మొత్తం చేస్తామంటే అట్లాంటి అన్నదాన సత్రాలు మస్తున్నాయి. మనం అటువంటి పెట్టుకోవద్దు, నిజామాబాద్ మనకు కాదు, చేయలేము. డైలీ డైలీ అంటే అన్లిమిటెడ్ కదా, డైలీ అంటే కష్టం అవుతుంది అని చెప్పి దీక్షా సమయంలో మాత్రం తప్పకుండా పెట్టాం.
మాకున్న గురుస్వామి అంటే సీనియర్ గురుస్వామి. ఇప్పుడు నేను నైన్టీ టూ నుంచి చేస్తాను, nineteen ninety two almost thirty five years నుంచి చేస్తున్నాం. అయినా మాకు గురుస్వామి, కానీ తను లేని లోటు మాకు ఇప్పటికి కనిపిస్తుంది. తను ఉంటే మాకు ఏది ఉన్నా క్షణాల్లో ఏ క్వశ్చన్కి ఆన్సర్ అన్నా కానీ ఏది ఉన్నా అని గుడికి వచ్చి తెలుసుకొని వెళ్ళేది. ఇప్పుడు ఇక్కడ అంత సీనియర్స్ ఎవరు లేరు, అది కూడా మాకు కొంచెం లోటే.
అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా మీరైతే మాలేసుకున్నారు కదా, ముప్పై ఐదు సంవత్సరాలుగా మీకు అంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అంటే అయ్యప్ప మాలలో ఇంకేమన్నా అరే ఇట్లా కాదు ఇట్లా ఏదైనా డౌట్స్ వస్తే మరి ఎవరికి అడగాలి అన్నట్టు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
వస్తాయి స్వామి, ఇది సముద్రము, మీరు వెళ్ళే కొద్దీ క్వశ్చన్స్ అనేటివి వస్తూనే ఉంటాయి, తగులుతూనే ఉంటాయి.
అవును
చదువుకునే కొద్దీ బుక్ ఎట్లా ఏదైతుందో ఇది కూడా మీరు లోతు వెళ్ళే కొద్దీ ప్రశ్నలు అనేటివి వస్తాయి.
అవును.
కానీ దాన్ని కరెక్ట్ ఆన్సర్ చేసే వాళ్ళు ఇంకా మాకు ఇక్కడ ఈ స్వామి ఉండే, ఇప్పుడు తదుపరి మాకు లేరు.
ఓకే, అంటే స్వామి మీరండి. సో గురుస్వామికి ఏదైనా కానీ మీ సన్నిధానంలో రోజు డిస్కస్ చేసుకుంటారు కదా, అరే ఇది ఇట్లా ఉంటుంది అది ఇట్లా ఉంటుంది అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అంటే ఎవరిని అడగాలి అని చెప్పి అటువంటి క్వశ్చన్ ఏమన్నా ఉందా?
అంటే ప్రతిరోజు మా సన్నిధానంలో మా గురుస్వామి గారు మాకు ఏ డౌట్స్ వచ్చినా దానిపైన మాకు డైలీ చెప్తూ ఉంటారు, ఉపదేశం ఇస్తూనే ఉంటారు మాకు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఉండాలి, మనం అయ్యప్ప భక్తులము.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ గురుస్వామి ఉన్నాడు, ఈ గురుస్వామికి గురుస్వామి ఇక్కడ ఉన్నాడు, పెద్ద గురుస్వామి ఉన్నాడు. సో ఏమన్నా అడిగి అడగదలుచుకున్నారా మీరు?
అలాంటిది అయితే ఏం లేదండి.
ఏం లేదు.
అంటే నాకు ఎప్పుడు డౌట్స్ వచ్చినా మా గురుస్వామి గారు.
మీకు మీకు చెప్పండి స్వామి, మీ పేరు చెప్పండి. మీరు ఎన్నోసారి జస్ట్ మీరు ఎన్నోసారి
సన్నిధానం మనది చంద్రశేఖర్ కాలనీలో ఉంది. కుల్దీప్ గురుస్వామి మా గురుస్వామి.
ఓకే, సెకండ్ టైం ఎట్లా ఉండే ఆలయ నిర్మాణ నిర్మాణంలో ఎటువంటి ప్రత్యేకత ఉంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది.
సెకండ్.
మరి వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని అప్పట్లో ఉన్న ఎమ్మెల్యే గారితోటి ఈ ఆలయ నిర్మాణాన్ని నిర్మించి ఈ రోజు వరకు స్టిల్ now కూడా ఆ మాలలో లేకున్నా గాను కూడా ఏ డౌట్స్ ఉన్నా గాను కూడా ఆ అయితే మాలలో లేకున్నా సివిల్లో ఉన్నా గాను కూడా అందరికీ డౌట్స్ నివృత్తి చేస్తా ఉన్నారు.
మొదలైన కమిటీ
సో స్వామికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి, thank you very much.
స్వామి శరణం. ఈ కొత్తగా అయ్యప్ప మందిరాన్ని నిర్మించడానికి ఎవరన్నా అనుకుంటే వాళ్ళకు ఎట్లాంటి సహకారం ఉంటుంది గురుస్వామి గారు?
మీరు ఎక్కడ, మీ పేరు చెప్పండి. మీ ఎక్కడండి మీ?
నా పేరు నర్సయ్య, నా పేరు నిజామాబాద్ ఉంటాం మేము.
నిజామాబాద్.
ఇటు ఇందల్వాయి పరిధిలే కానీ అక్కడ
ఫైవ్ వరకే జోలబట్టి తిరిగినాం, ఊరూరు తిరిగినాం, మహారాష్ట్ర కూడా తిరిగినాం, ఇటు తిరిగినాం, నిజామాబాద్ తిరిగినాం, విజయ తెలంగాణ తిరిగినాం, ఆంధ్ర తిరిగినాం.
స్థలాన్ని నేను ఇస్తున్నా, ఒక ఎకరం నాలుగు గుంటలు వేయాలనుకుంటున్నా.
డబ్బు డబ్బు సంగతి నేను మాట్లాడటం లేదు. మనం టైం ఇచ్చి దాని గురించి తిరిగేటటువంటి భక్తిపూర్వకంగా మనం తిరగలుగుతామా? ఈ ఎంబడి పడ్డం అంటే జీవితాంతం మనం కష్టపడాలి.
అంతే.
మన దగ్గర ఇప్పుడు ఈ స్వామి ఉన్నట్టు అట్లనే ఒక సపరేట్గా ఒక సీనియర్ స్వాములతోనే ఉండాలి. సీనియర్ స్వాములు లేకుండా వచ్చి సొంతంగా వేసుకోవడం కాదు. ఇంకొకటి, మాల వేసుకునే స్వాములు కూడా అమ్మా నాన్న ఉంటే అమ్మా నాన్న అనుమతితోటే వేసుకోవాలి. పెళ్ళి అయిన వాళ్ళు ఉంటే భార్య సమ్మతితోనే వేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా రెండు సంవత్సరాల నుంచి నేను వేసుకోలేదు. కాబట్టి ఎందుకు అంటే ఇక నేను ఆ సమ్మతి లేదు కుటుంబంలో, నాకు సమ్మతి లేదు. నీకు ఆరోగ్యం బాగాలేదు, నువ్వు వద్దు వద్దనగా నేను వేసుకోవడానికి ధైర్యం చేయడం లేదు. ఎందుకంటే ఆ నియమమే అది ఉన్నది. స్వామి అట్లా నియమం పెట్టాడు. సీనియర్ ఇంట్లో అమ్మ నాన్న తప్పనిసరి. అమ్మ నాన్న లేకపోతే పెద్ద అయినా ఎవరైతే ఇంటి పెద్ద ఉంటారో వాళ్ళు అనుమతి మనకు తప్పకుండా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు వచ్చి ఏదో స్కూల్ పోయినప్పుడు పోయినట్టు వచ్చి మాలేసుకొని చేయడం అనేది తప్పు. ఎప్పుడైనా గురుస్వాముల యొక్క సీనియర్ స్వాముల యొక్క కనీసం ఐదు సంవత్సరాలు యాత్ర చేసేటటువంటి స్వామి వెంబడి మనం తప్పకుండా ఉండాలి. ఇండివిజువల్గా నాకు అన్నీ తెలుసు, పూజ మంత్రాలు వస్తాయి, అన్నీ వస్తాయి, పుస్తకం పట్టుకొని నేను చేసుకుంటాను కాదు. మనం చేసుకునవచ్చు, చేసుకోవచ్చు, కానీ ఆ సీనియర్ స్వామి యొక్క సలహా మేరకే ఉండాలి, కంట్రోల్లోనే ఉండాలి. అది కన్యాస్వామి ఎప్పుడు కూడా అయ్యప్ప దీక్షలో ఇరుముడి కట్టిన తర్వాత కూడా కన్యాస్వామి ఇరుముడి దించడానికి వీల్లేదు, గురుస్వామిని వడ వదలడానికి వీల్లేదు. యాత్ర చేసి స్వామి యొక్క దర్శనం అయ్యేదానిక దించడానికి కూడా వీల్లేదు. ఎక్కడ మన బరువు అయిపోతుందని చెప్పేసి కింద దించడానికి కూడా వీల్లేదు. ఏదో ఎవరో సీనియర్ స్వాములు ఆ శబరిమల యాత్రలో చాలామంది దొరుకుతారు, ఎవరికైనా బత్తి నడితే వాళ్ళు చేస్తారు. సాధారణంగా ఇట్లా కాషాయం వస్త్రం వేసుకొని ఉంటారు, లేకుంటే మొత్తం కాషాయం ఉంటుంది. మొత్తం కాషాయం ఉన్నా లేకున్నా ఇట్లా సీనియర్ స్వామి కంపల్సరీ, ఇది ఒక సింబల్ అన్నమాట సీనియర్ అని. కాబట్టి వాళ్ళ యొక్క అను అనుకూలం చేయాలి. రెండోసారి మాల ఇరుముడి దించవచ్చు, కానీ ఎత్తుకోరాదు.
అంటే వేరే వాళ్ళ మాల దించవచ్చు, కన్యాస్వామి మాల తన తాను తన తాను దించుకోవచ్చు.
కాదు, మన మనం మన తాను దించుకోవచ్చు. ఘంటస్వామి ఇంకోలా దించవచ్చు, అట్లా ఘంటస్వామి సీనియర్ స్వాములు ఇంకోలా దించవచ్చు.
ఓకే.
అవసరం పడితే సీనియర్ స్వామి కన్యస్వామి ఇరుముడు మోయలేని పరిస్థితుల్లో గురుస్వామి అతన్ని తాను కూడా మోయవచ్చు. తల్లిది
అంటే ఎన్నిసార్లకు ఇరుముడి దించడము ఎత్తడము అనేది ఉంటుంది?
చెప్తున్నా కదా, ఫస్ట్ టైం first time first time దించడానికి వీల్లేదు, గురుస్వామిని వదలడానికి వీల్లేదు.
నాలుగోసారా ఐదోసారా?
గురుస్వామి వెంబడే పోవాలా. సీనియర్ స్వామి లేకుండా నేను రైలు టికెట్ కొనుక్కొని నేను రైలు ఎక్కుతా పోతాను అనే పద్ధతి కాదు ఇది.
ఓకే.
కాబట్టి సీనియర్ స్వామి కంపల్సరీ ఉండాలి. రెండోసారి మాల దించుకోవచ్చు, కానీ గురుస్వామిని వదలద్దు. ఇప్పుడు గురుస్వామి అంత దూరంలో ఉన్నాడు, నీకేదో ఎమర్జెన్సీ వచ్చింది, ఎమర్జెన్సీ కోసం కానీ నువ్వు దించాలా? అది అది నెత్తి మీద పెట్టుకొని మనము కార్యక్రమాలు చేసే చేయడానికి వీల్లేదు. కాబట్టి అది దించి చేసిన తర్వాత కాళ్ళు గదులు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని కళ్ళు కడుక్కొని అప్పుడు గురుస్వామిని మళ్ళీ ఎత్తమనాల. అది రెండోసారి కూడా ఎత్తుకోవడానికి వీల్లేదు. మూడోసారి దించవచ్చు, అవసరం పడితే ఎత్తవచ్చు. ఎత్త ఎత్తడానికి అధికారం అని కాదు, ఎత్తవచ్చు.
ఓకే. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. Thank you, thank you Guruswamy గారు. ఒక గ్రూప్ ఫోటో దిగుదాం మనమందరం.
స్వామి శరణం, స్వామి శరణం. హిందూ అయ్యప్ప స్వాములు, ఇందూరు స్వాములందరికీ స్వామి శరణం, ఇందూరు ప్రజలందరికీ స్వామి శరణం. స్వామి యొక్క కృపతోటి అందరూ కూడా హిందువులు కానీ భారతదేశం యొక్క పుస్తక శాంతులకు తమతోటి చేయగలిగినంత మంచి చేయండి, చెడు చేయడానికి ముందటికి పోవద్దు. స్వామి శరణం. నియమాలు బద నియమాలు ఉల్లంఘించడం కానీ చేయకూడదు. నియమాలన్నీ కూడా పుస్తకాల్లో ప్రచ ప్రచురించబడ్డాయి. మీకు తెలియకపోతే నన్ను కలవండి, మీరు ఫోన్లో మాట్లాడండి, నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటాను. స్వామి శరణం.